నిన్న నేను క్యాండిల్స్ తయారు చేశాను కదా, వాటిని వెలిగించి ఈరోజు మేము క్యాండిల్ లైట్ డిన్నర్ చేసుకుంటున్నాం. మాకు చాలా తక్కువ డబ్బులుంది, ఇంకా చెప్పాలంటే ఇంకా తక్కువ ఆస్తిపాస్తులు, కానీ మేము చాలా సంతోషంగా ఉంటాం. కడుపు నిండా తింటాం, కంటి నిండా నిద్రపోతాం, హాయిగా నవ్వుతాం, ఇద్దరం కలిసి బ్రతుకుతాం. అంటే ఒకరి కష్టాలలో ఒకరం పంచుకుంటాం, ఒకరికి ఒకరం అన్నట్టు బ్రతుకుతాం. ఇంకా మా వాళ్ళు ఎవరైనా బంధువులైనా స్నేహితులైనా బాగా బాగుపడ్డారనుకోండి, వాళ్ళని చూసి సంతోషపడతాం. మనం ఇలా ఉన్నా వాళ్ళు అలా ఉండడం మంచిదే కదా అనుకుంటాం. అలానే వీలైనంత వరకు ఎంత ప్రేమని పంచగలిగితే అంత ప్రేమని పంచాలి అనుకుంటాం. పక్కని వాళ్ళ కష్టం కూడా మనలాంటిదే కదా అనుకోవడం. ఇక ఇలాంటి చాలా విషయాలు ఉన్నాయి. వాటన్నిటికంటే నాకు నచ్చిన విషయం ఏంటంటే ఉన్న నిమిషంలో కోరుకున్నట్టు బ్రతకగలగడం. అది ఎంత బాగుంటుందో కదా. అందులో భాగంగానే ఈ పెంట్ హౌస్ తీసుకోవడమైనా, ఇక్కడ చెట్లు పెంచుకోవడమైనా, రాత్రిపూట ఆలు మగలం కలిసి కాసేపు సరదాగా గడపడమైనా చేస్తూ ఉంటాం. ఇంతకీ ఈ క్యాండిల్స్ బాగానే వెలుగుతున్నాయా? మీకు కూడా ఇలానే సరదాగా హాయిగా ఉండడం ఇష్టమా? అలానే ఉంటున్నారా? లేదంటే డబ్బుల కోసం అని, డబ్బులు సంపాదించడం కోసమని ఈ లైఫ్ని త్యాగం చేసుకొని చాలా కష్టపడి బ్రతికేస్తున్నారా? ఓసారి కామెంట్ చేయగలిగితే చేయండి. నా వరకు నేను మాత్రం చాలా సంతోషంగా ఉంటాను. ప్రతి నిమిషం సంతోషమే. ఎందుకంటారా? నాకు నచ్చినట్టు నేను బ్రతుకుతున్నాను కాబట్టి, నేను చేయాలి అనుకున్నవి నేను చేస్తున్నాను కాబట్టి. కానీ ఎందుకో మనుషులంతా డబ్బు సంపాదించడమే మొదటి పని అనుకొని దానికోసం వాళ్ళకి ఇష్టమైన పనులు చేయకుండా, వాళ్ళకి నచ్చినట్టు బ్రతకకుండా, జీవితకాలం ఏదేదో చేస్తూ ఎంతెంతో సంపాదిస్తూ వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర మంచి పేరు తెచ్చుకున్నప్పటికీ చచ్చిపోయేటప్పుడు మాత్రం ఏదో చిన్న అసంతృప్తితో చచ్చిపోతూ ఉంటారు. అంటే అందరూ కాదులే, కొంతమంది. అయితే నేను ఇలా బ్రతకడం చాలా మందికి ఇష్టం ఉండదు. అంటే వయసులో ఉన్నప్పుడే కదా డబ్బు సంపాదించుకోవాలి, తర్వాత ఎక్కడికైనా తిరగొచ్చు, ఏమైనా చేయొచ్చు అంటారు. వయసులో ఉన్నప్పుడే కాళ్ళు నొప్పులు, నడువు నొప్పి లేనప్పుడే ఏదైనా ఊరికి వెళ్ళి చూడగలం, అంటే గుడైనా క్షేత్రమైనా ఏదైనా. అలానే ఇలాంటివి ఏవైనా తినాలి అనుకున్నా ఈ వయసులో ఉన్నప్పుడే తినాలి. వయసు మించిపోయిందనుకోండి తిన్నా అరగదు. అలానే ఎక్కడికైనా తిరిగినా కాళ్ళు నొప్పులు, చేతులు నొప్పులు కదా. అందుకోసమే ఏ వయసులో చేయాల్సిన పని ఆ వయసులో చేసుకుంటూ ఆనందపడ్డం అన్నది నాకు ఇష్టం. కానీ చాలామంది అంటారు, నువ్వు ఇప్పుడు ఇలాగా టైం వేస్ట్ చేస్తున్నావు, డబ్బులు సంపాదించకుండా జీవితంలో చాలా కష్టపడతావు ముందు ముందు అని. అసలు అన్ని రోజులు నేను ఉంటానో లేదో నాకే డౌట్. ఏదైనా భూకంపమో సునామీనో మరొకటో వచ్చిందనుకో అందరం పోతాం. లేదు నాకే లివరో కిడ్నీయో కొట్టేసిందనుకో అప్పుడు పోవడమే. అది కాకుండా ఇక ఏదైనా జరగచ్చు కదా. అంటే నాకు ఇష్టమైన పని చేస్తూనే నేను డబ్బులు సంపాదించుకోవచ్చు, లేదంటే ఏ గ్రహాంతరవాసో డబ్బులు కట్ట మా ఇంటి మీద వేసిపోవచ్చు, అప్పుడు నేను సంపాదించినట్లే కదా. సో ఫైనల్గా నేనేం చెప్తున్నానంటే, ఉందో లేదో తెలియని భవిష్యత్తు కోసం ప్రస్తుతం ఉన్న వర్తమానంలో మనం బ్రతకలేకపోతున్నాం. నేను ఈ నిమిషం ఆనందంగా బ్రతుకుతూ భవిష్యత్తు ఎలా ఆనందంగా ఉండాలో కూడా ప్లాన్ చేసుకుంటూ ఉంటాను. అంతేగాని భవిష్యత్తు మీద ఉన్న భయంతో ప్రస్తుతాన్ని నాశనం చేసుకోను. అలానే లేని వాటి కోసం ఆరాటపడుతూ ఉన్నదాన్ని వాడుకోకుండా ఉండను. నాకు ఏదైతే ఉందో దాన్ని ఉపయోగించుకునే ఎంత సంతోషంగా ఎంత ప్రశాంతంగా ఉండాలో అంత హాయిగా ఉంటాను. ఇంతకీ మీరెలాంటి వాళ్ళు కామెంట్ చేయండి.